Welcome to Star9 News.
ఈ నెల 13న జరగనున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలుపొందుతారని ఉదయగిరి నియోజకవర్గ మేకపాటి రాజగోపాల్ రెడ్డి, కోడలు శ్రీయారెడ్డి పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం మండలంలోని అన్నవరం పంచాయతీలో వైఎస్ఆర్సీపీ కన్వీనర్ పాలవల్లి మాలకొండరెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత 5 సంవత్సరాల పాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతో కృషి చేస్తామన్నారు. ప్రతి ఇంటికి అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించి పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిందని అన్నారు. అలాగే విద్యార్థుల భవిష్యత్తు కోసం అమ్మఒడి అందించడంతో పాటు పాఠశాలలో విద్యార్థులకు అవసరమైన విద్యా కానుక, జగనన్న గోరుముద్ద, నాడు నేడు పాఠశాల అభివృద్ధి, 8వ తరగతి విద్యార్థులకు ట్యాబ్స్ పంపిణీ, డిజిటల్ లైబ్రరీ, ఇంగ్లీష్ మీడియం చదువులు అందుతున్నాయని అన్నారు. చంద్రబాబు ఇచ్చిన మేనిఫెస్టోలో విద్యార్థుల భవిష్యత్తుకు కేవలం 15,000 రూపాయలు మాత్రమే ఇస్తామన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి విద్యార్థుల భవిష్యత్తుకు ఎన్నో సౌకర్యాలు కల్పించినట్లు తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఉదయగిరి ఎమ్మెల్యే మామయ్య రాజగోపాల్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిలను ఫ్యాను గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. వైసీపీ నాయకులు గుమ్మడి రమేష్, దామెర్ల దేవదాసు, ఒంటేరు రామచంద్రారెడ్డి, ఆలూరు నర్సారెడ్డి, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సెల్ఫీ తీసుకోవాలంట. ఓ నైస్, బాగా చదువుకుంటున్నారా? ఓటు ఎవరికి వేపిస్తారు ఊర్లో? జగన్ మామకే.
జగన్ మామే వాళ్ళు అనేది జగన్ మామే.
చూసి చెప్పండి ఎవరికి? ఎస్, వాళ్ళప్ప. అన్నవరం గ్రహణంలో ఉన్నాము. ఇక్కడ జగన్ అన్న మీద ప్రేమ, ఆయన మీద నమ్మకం, చాలా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఆయన పథకాలు కానీ, ఆయన చేసిన పెన్షన్ అన్ని కానీ చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. అండ్ డెఫినెట్లీ ఇక్కడికి వెళ్ళి మనకి బంపర్ మెజారిటీతో మనం గెలుస్తామని, అందరికీ ఇక్కడ ఫ్యాన్ గుర్తుకి ఓటేయమని. Thank you so
me constant
మీరు ఎంత రావచ్చు? 20, 50, 40 నాకు తెలియదు, కానీ డెఫినెట్లీ డబుల్ డిజిట్ ఉంటారండి. అండ్ డే బై డే పెరుగుతూ ఉన్నది. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో definitely response day by day positive అవుతుంది. And I'm pretty confident record breaking majority.